ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం వినబోయే విషయం ఏంటంటే సౌందర్యలహరిలోని పదహారవ శ్లోకము ప్రాక్టీస్ అయితే చేద్దాము, సాధన అయితే చేద్దాము. ముందుగా ఈ శ్లోకం గురించి వివరాలు అయితే మనము విందాం. సాత్విక ధ్యానాన్ని చెప్పి దీనిలో రాజస ధ్యానాన్ని చెప్తూ ఉన్నారు శంకరాచార్యుల వారు. శ్రీదేవి యొక్క ప్రధాన రూపమును అరుణవర్ణంతో ధ్యానం చేస్తే వారు శృంగారరస ప్రధానమైన వాగ్విలాసంతో సభారంజనము చేయగలరని ఇందులో ఈ శ్లోకంలో చెప్పబడిందనమాట. ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే సకల వేదాది సహస్ర జ్ఞానము కలుగుతుందని చెప్తూ ఉన్నారు. తర్వాత ఎన్ని రోజులు పారణ చేయాలి అంటే నలభై ఒక్క రోజులైతే పారణ చేయాలి. రోజుకి వెయ్యి సార్లు చొప్పున జపం అయితే చేయాలి. పారణ చేసిన తర్వాత నైవేద్యము తేనె అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టవలసి అయితే ఉంటుందన్నమాట. ముందుగా శ్లోకం గురించి అయితే మనము విందాము. కవీంద్ర కవీంద్రాణాం చేతః కమలవన బాలాతపరుచిం భజంతే యే సంతః కతిచిదరుణామేవ భవతీం విరించి ప్రేయస్యా స్తరుణతర శృంగారలహరీ గభీరాభిర్వాగ్భిర్విదధతి సతాం రంజనమమి. ఇది శ్లోకం అన్నమాట. ఇప్పుడు మనము ఒక్కొక్క లైన్ కూడా ప్రాక్టీస్ అయితే చేద్దాము. కవీంద్రాణం చేతః కమలవన బాలాతపరుచిం. కవీంద్రాణం క వీం ద్రాణం, దాకి ఆకారము కింద రేవకారము, నాకి ఆకారము పక్కన సున్నా. కవీంద్రాణం చేతః చాకి ఏకారం పక్కన త రే విసర్గలు. తర్వాత కమలవన చేతః కమలవన బాలా రెండు ఆకారాలే, బాకి లాకి రెండు కూడా ఆకారాలు ఉన్నాయి. తపరుచిం బాలా తపరుచిం. కవీంద్రాణం చేతః కమలవన బాలా తపరుచిం. కవీంద్రాణం చేతః కమలవన బాలా తపరుచిం.
భజంతే ఏ భాకి ఒత్తు భ జ తర్వాత నాకి ఏకారం కింద తావత్తు. భజంతే ఏ సంతః నాకి తావత్తు పక్కన విసర్గలు. భజంతే ఏ సంతః. తర్వాత కతిచిదరుణామేవ దరుణ నాకి ఆకారము కతిచిదరుణామేవ భవతీం ఒత్తు భ భవతీం. భజంతే ఏ సంతః కతిచిదరుణామేవ భవతీం. భజంతే ఏ సంతః కతిచిదరుణామేవ భవతీం. తర్వాత మూడో లైన్ అయితే ప్రాక్టీస్ చేద్దాం. విరించి ప్రేయస్యా ఇక్కడ స్యా ఆకారం ప్రేయస్యా స్తరుణ తర స్తరుణతర శృంగారలహరి ఈకారం లహరి ఈకారం శృంగారలహరి విరించి ప్రేయస్యా స్తరుణతర శృంగారలహరి విరించి ప్రేయస్యా స్తరుణతర శృంగారలహరి. తర్వాత నాలుగో లైన్ ప్రాక్టీస్ చేద్దాం. గభీరాభీర్వార్భీ విదధతి సతాం రంజనమమి. గభీరాభి గభీ ఈకారం రాభి ర్వాగ్భి విదధతి రాకి కారం వావతు ద ధ తి ఇక్కడ రెండో దాకి ఒత్తు ధ అనమాట. విదధతి సతాం రంజన మమి. మళ్ళీ ప్రాక్టీస్ చేద్దాం. గభీరాభీర్వార్భి విదధతి సతాం రంజనమమి. గభీరాభీర్వార్భి విదధతి సతాం రంజనమమి. గభీరాభీర్వార్భి విదధతి సతాం రంజనమమి. గభీరాభీర్వార్భి విదధతి సతాం రంజనమమి. అర్థమైందండి? పలకడం ఎలా పలకడం వచ్చింది కదా. మొత్తం శ్లోకము ప్రాక్టీస్ అయితే చేద్దాం. కవీంద్రాణాం చేతః కమలవన బాలాతపరుచిం భజంతే ఏ సంతః కతిచిదరుణామేవ భవతీం విరించి ప్రేయస్యా స్తరుణతర శృంగారలహరీ గభీరాభీర్వార్భి విదధతి సతాం రంజనమమి. కవీంద్రాణాం చేతః కమలవన బాలాతపరుచిం భజంతే యే సంతః కతిచిదరుణామేవ భవతీం విరించి ప్రేయస్యా స్తరుణతర శృంగారలహరి గభీరాభిర్వాగ్భి విదధతి సతాం రంజనమమి. ఈ విధంగా మనము సౌందర్యలహరిలోని పదహారవ శ్లోకము సాధన అయితే చేసి ఉన్నాం కదా. తర్వాత మనం ఇంకొక ఆధ్యాత్మిక విషయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ అమ్మవారి అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.